Nellore జిల్లా సంగం మండలం మక్తాపురం గ్రామంలో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పర్యటించారు. ముందుగా మంత్రికి స్థానిక టీడీపీ నాయకులు చెన్నూరు మోహన్ రెడ్డి, అధికారులు ఘనస్వాగతం పలికారు. మహిళలు హారతులు పట్టారు. అనంతరం గ్రామంలో అరవై మూడు లక్షల రూపాయలతో నిర్మించిన సిమెంట్ రోడ్డును ప్రారంభించి ముప్పై రెండు లక్షల రూపాయలతో నిర్మించబోతున్న నూతన పంచాయతీ భవన నిర్మాణానికి భూమి పూజ చేశారు. అనంతరం గ్రామంలో శివాలయాన్ని దర్శించుకున్న మంత్రి ఆలయ అభివృద్ధికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం మాట్లాడుతూ రాష్ట్రంలో రహదారుల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని అన్నారు. డిప్యూటీ సీఎం సహకారం వల్లే తమ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు వేగవంతమయ్యాయని అన్నారు.
అలాగే గ్రామ పంచాయతీ భవనం కావాలని అడిగితే ఇప్పటికే మన నియోజకవర్గంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పెద్దలు శ్రీ పవన్ కళ్యాణ్ గారు దాదాపు మన నియోజకవర్గానికే ఐదు గ్రామ పంచాయతీల్ని మంజూరు చేశారు. ఇంకొకటి కావాలి మాకని చెప్పి అడిగి, ఇంకొకటి కాదు రెండు, చేజర్ల మండలంలో ఒకటి, ఇక్కడ ఒకటి, ఈ రెండు పంచాయతీ భవనాలు కావాలని అడిగితే వారు పని మొదలు పెట్టండి, నేను మంజూరు ఇస్తున్నానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కూడా నిధులు మంజూరు చేయడం జరిగింది. ఆరు ముప్పై రెండు లక్షలతో ఈ యొక్క గ్రామ పంచాయతీ భవనం మంజూరైంది. అది ఇప్పుడు శంకుస్థాపన చేశాం. మరొక ఆరేడు మాసాల్లో ఆ భవనం పూర్తి చేసుకుని మళ్ళీ ప్రారంభం కార్యక్రమానికి మళ్ళీ మన గ్రామంలో మంచి కార్యక్రమాన్ని చేసుకుంటామని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. మన నియోజకవర్గానికి ఏమి కావాలని అడిగితే అవి ఆయన మంజూరు చేస్తున్నారు. ఆయనకి ప్రత్యేకంగా మనం మన నియోజకవర్గ ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. మనం అడిగినటువంటి పనులు మంజూరు చేస్తూ ఇటీవలే చూసాం, రాష్ట్రం మొత్తం మీద పంచాయతీరాజ్ రోడ్లు మొదటి విడతగా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల రోడ్లు రాష్ట్రమంతా మంజూరు చేశారు. దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆమోదం తెలిపి నిధులు మంజూరు చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో ఆర్డీఓ పావని, టీడీపీ నాయకులు Talluru Girinaidu, Somasila project chairman Keshav Chowdary, Katamreddy Ravindrareddy, T D P మండల అధ్యక్షులు Bana Srinivasulureddy, tahsildar Somlanayak, M P D O Shalet, D S P Venugopal, C I Vemareddy, ఎస్ఐలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.